మేడం మీ పేరండి?
భార్గవి.
భార్గవి గారు ఏం చేస్తుంటారండి మీరు?
Pharmacist.
Pharmacist, okay, working women. ఎంత వస్తుందండి per monthly?
Fifteen thousand.
Fifteen thousand అవుతుంది. మీకు బస్సులో వెళ్ళేందుకు ట్రావెలింగ్ ఎంత అవుతుంది మీకు అసలు?
Two thousand five hundred fifty bus pass monthly.
Bus pass, monthly bus pass. మరి ఇప్పుడు మహిళలకి చంద్రబాబు నాయుడు గారు స్త్రీశక్తి అని చెప్పేసి అయితే ఉచిత బస్సు ప్రయాణం పెట్టారు కదా, ఈ ఉచిత బస్సు పెట్టిన తర్వాత మీకు ఎట్లా అనిపిస్తుంది అసలు, ఎలా ఉంది అసలు?
అమౌంట్ అనేది కొంచెం సేవ్ అవుతుంది sir. Monthly two thousand five hundred save అవుతుంది, బాగానే ఉంది. కొంచెం ఆ అమౌంట్ అనేది సేవ్ చేసుకోవడానికి ఉంటుంది. అది
అంటే ఇంతకుముందు మీకు వచ్చే పదిహేను వేలలో ఇరవై ఐదు వందలు ఓన్లీ బస్ కోసమే.
బస్ కాసుకెళ్ళిపోయేది.
బాగానే ఉందా? బాగా యూజ్ అవుతుందా ఈ పథకం వల్ల, లేదంటే డబ్బులు వృధా అవుతాయి అంటారా గవర్నమెంట్కి?
బాగానే ఉంది సార్.
ముఖ్యంగా మీ వర్కింగ్ ఉమెన్స్కి ఎట్లా ఉందంటారు?
కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేసుకోవడానికి బాగుంది, యూస్ఫుల్గా ఉంది.
ఓవరాల్గా ఏం చెప్తారు మరి చంద్రబాబు నాయుడు మీకోసం ఇట్లాంటి పథకం పెట్టారు కదా,
thank you చెప్తాం
హ్యాపీగా ఉన్నారా ఆయన గవర్నమెంట్లో అందరూ?
సార్. ఉన్నాం సార్, ఉన్నాం.